వందేమాతరం రచించి నూట యాభై సంవత్సరాలైనటువంటి సందర్భంగా అక్టోబర్ ముప్పై నుంచి నవంబర్ ఏడవ తారీఖు వరకు అన్ని ప్రభుత్వ పాఠశాలలు లేకపోతే ప్రభుత్వ ఆఫీసులు, ప్రభుత్వ సంస్థలు అన్నింటిలో కూడా వందేమాతరం ఆలపించడం తప్పనిసరి అని ఒక ఆర్డినెన్స్ కేంద్ర ప్రభుత్వం జారీ చేస్తే, మేం పాడం, మీరేం చేసుకుంటారో చేసుకోండి, మేమైతే వందేమాతరం ఆలపించము అంటూ ఇప్పుడు ముస్లిం సంస్థలు, ముస్లిం సంఘాలు, ముస్లిం నేతలు అందరూ కూడా రోడ్ల మీదకి వచ్చి మరి ధైర్యంగా చెప్పగలుగుతున్నారంటే వాళ్ళు ఒక క్లారిటీతో ఉన్నటువంటి పరిస్థితి. గత అరవై సంవత్సరాలు అంటే అరవై సంవత్సరాలుగా పరిపాలించినటువంటి కాంగ్రెసు ఇలాంటి జాతీయ భావజాలం ఉన్నటువంటి గేయాల్ని కావచ్చు లేదా భావాల్ని కావచ్చు పూర్తిగా దూరం చేసింది ప్రజలకి. మన దేశంలో అప్పుడు ఇంతకుముందు పాఠశాలల్లో శుక్లాం భరధరం విష్ణుం అనే ఒక శ్లోకం కూడా చదువుకునేవాళ్ళం. ఇప్పుడు అవేం లేవు, తీసేశారు. ఇప్పుడు వందేమాతరం కూడా పాడమని చెప్తున్నారు, ఆలపించము అని చెప్తున్నారు. అది స్వతంత్ర సమరయోధులకి సంబంధం కాదు, అది అసలు ఈ దేశానికే సంబంధం లేదు, ఎవరైనా నచ్చితే పాడుకోవచ్చు అని. ఎందుకు Supreme Court కూడా ఇదే విషయం చెప్పింది. Supreme Court కూడా జాతీయ గీతమైనటువంటి జనగణమనకి సమానమైనటువంటి హక్కు వందే మాతరంకి కల్పించాలని Supreme Court లో పిటిషన్ దాఖలు చేస్తే అలాంటి హోదాలేమి కల్పించలేము, ఇదంతా కూడా పనికిరాని విషయం అన్నట్లుగా Supreme Court ఆ పిటిషన్ని పక్కన పడేసినటువంటి సందర్భాన్ని కూడా ఇప్పుడు ఈ వందేమాతరం ఆలపించమన్నటువంటి వాళ్ళందరూ కూడా దాన్ని ప్రామాణికంగా చూపిస్తున్నారు. అంటే Supreme Court కూడా తూట్లు పొడుస్తుంది ఈ దేశ జాతీయ భావజాలానికి. Supreme Court మన వివాహ వ్యవస్థని నాశనం చేసేసింది, కుటుంబ వ్యవస్థని నాశనం చేసేసింది. పద్దెనిమిది సంవత్సరాలు దాటినటువంటి ఎలాంటి ఆడపిల్ల అయినా సరే, ఎవరైనా సరే, పెళ్ళైన భార్య అయినా కావచ్చు, పెళ్లి కాని అమ్మాయి అయినా కావచ్చు, ఎవరితోటైనా తిరగొచ్చు, అడగడానికి హక్కు లేదు, తల్లిదండ్రులకైనా లేదు, మొగుడికైనా లేదు అన్న విధంగా తీర్పులు ఇస్తున్నప్పుడు, చివరికి వందేమాతరం పాడడం కూడా తప్పనిసరి ఏమి కాదు అని తీర్పులు ఇస్తున్నప్పుడు, పిటిషన్లు కూడా పట్టించుకోలేనప్పుడు ఇంకా ఈ దేశం ఏ విధంగా బాగుపడుతుంది? ఒకవైపు కాంగ్రెస్ చేయాల్సిందంతా చేసింది, ఇప్పుడేమొచ్చేసి Supreme Court ఇలాంటి తీర్పులు ఇవ్వడం వల్ల వాళ్ళు ఏమొచ్చేసి వందే మాత్రమే పాడడం లేదంటే అది జాతీయ భావజాలం ఉండదు మనుషుల్లో, అది ప్రమాదం. ఇలాంటి వారు ఉండడం ప్రమాదం. మేము దేశాన్ని ప్రేమిస్తాం కానీ వందేమాతరం ఆలపించం, జనగణమన ఆలపించం, మా మదర్సాల్లోనే చదువుకుంటాం, బయట ఎక్కడ చదవమంటే ఇంకెక్కడ ఉంది నీకు జాతీయ భావజాలం? అదే ఒక బంగ్లాదేశ్లో కానీ పాకిస్తాన్లో కానీ హిందువులకి ఏదైనా మాట్లాడే హక్కు ఉందా? ఒక్క హిందువు అయినా సరే క్రికెట్ టీంలో ఉంటాడా? ఒక్క హిందువు అయినా సరే వాళ్ళ యొక్క రాజకీయ నాయకుల్లో ఉంటాడా? ఏదైనా ప్రాతినిధ్యం వహిస్తాడా? ఒక గవర్నమెంట్ టీచర్ అయినా ఉందా? ఈ దేశంలో వాళ్ళు ధైర్యంగా మేము వందేమాతరం కూడా పాడమని చెప్పగలుగుతారు. అలాంటి స్వేచ్ఛ ఇచ్చింది. అయితే ఇక్కడ కాంగ్రెస్ స్వేచ్ఛకి మించి ఇచ్చింది. రాజ్యాంగంలో సెక్యులర్ అని చేర్పించడం, ఇది హిందూ దేశం కాదని చెప్పడం, హిందువులు ఇద్దరు కంటే ఎక్కువ మంది పిల్లల్ని కనకూడదని చెప్పడం, ఇలా రకరకాలుగా దేశాన్ని నాశనం చేసేశారు. ఈరోజు మనం అనుభవిస్తున్నాం.